యత్ అనూద్య అసినా యుక్తాః కర్మగ్రంథి నిబంధనం ఛిందంతి కోవిదాః తస్య కహ న కుర్యాత్ కథయారతిం. మనకు సప్త గ్రంథులు ఉన్నాయి, చిక్కు ముడులు పీఠముడులు ఉన్నాయి. నెమ్మదిగా ఒకటి తర్వాత ఒకటి తొలగింపజేసుకోవాలి. అది భగవంతుడి యొక్క అనుగ్రహంతోనే ఉంటుంది. ఓపిక ఉండాలండి. ఈ కాలంలో పిల్లలు ఎగ్జామ్ రాసిన తర్వాత వెంటనే తక్కువ మార్కులు వచ్చాయంటే వాళ్ళ యొక్క మనసు మారిపోతుంది. అలా మారకూడదు. పాండవులు చూడండి, ఒక సంవత్సరం పాటు అజ్ఞాతవాసం చేశారు. 12 సంవత్సరాలు 13 సంవత్సరాల పాటు అరణ్యవాసం చేశారు. చూశారా? రామచంద్రస్వామి వారు 14 సంవత్సరాలు అరణ్యవాసం చేశారు. అటువంటి వాళ్ళే తప్పలేదే, కాలం కోసం ఎదురు చూడాలి కదా. ఇక్కడ అదే చెబుతున్నారు, మనకి భగవంతుడి యొక్క అనుగ్రహం ఉన్నది, ఆలోచించేటువంటి శక్తి ఉన్నది. పత్ని గ్రంథి, పుత్ర గ్రంథి, కర్మగ్రంథి, ద్రవ్య గ్రంథి, కుటుంబ గ్రంథి, గృహ గ్రంథి, గ్రామ గ్రంథులు ఉన్నాయండి. ఇవన్నీ కూడా తొలగింప చేసుకోవాలి. పుట్టేటప్పుడు ఎట్లా వచ్చాం, మరణించేటప్పుడు ఎట్లా వెళ్తాం, ఈ మధ్యలో ఉన్నటువంటి ఈ విషయాన్ని భగవంతుడి మీద ధ్యాస పెట్టాలి కదా. పురుషుడు పురుషోత్తముడు శ్రీకృష్ణస్వామిని భక్తిగా దర్శించి ఆయన పరమప్రియుడుగా పరమాత్మను ప్రేమించాలి. గోపికలు కూడా పరమాత్మను ప్రేమించారు, ఉన్నత సద్యోముక్తి పొందారు. భగవంతుడు ఎలా ఉంటాడు? నీలమేఘ ఛాయా దేహంతో ఉంటారు కదా. ఇప్పుడు ఎండాకాలంలో ఉన్న మేఘము నీటిని బాగా తీసుకొని వర్షాకాలంలో వదిలిపెడుతుంది నీరు. ఎంత తీసుకుంటే అంతే వదిలిపెడుతుంది. మేఘాలు మేఘాలు రాసుకున్నప్పుడు విద్యుల్లత అంటే తీగలు, మెరుపు తీగలు వస్తాయి. మనం కనబడుతున్నటువంటి మేఘానికి వెనకాల మెరుపు తీగలు కనబడతాయి. కృష్ణుడు చూడండి, భగవంతుడు నీలమేఘఛాయ దేహము కలిగినటువంటి స్వామి అడిగిన దానికన్నా ఎక్కువ ఇస్తాడు. ఆ నల్ల మేఘమేమో మనకి కనబడేటువంటిది ఎంత నీళ్లు తీసుకుంటే అంతే ఇస్తుంది. ఈ నీలమేఘ ఛాయాదేహంతో ఉన్న పరమాత్మ భగవంతుడు అడిగిన దానికన్నా ఇస్తారు. మేఘానికి వెనకాల మెరుపులు ఉంటాయి కదా, అటువంటి మెరుపులతో ఉన్నటువంటి గోపికలు కూడా సద్యోముక్తి పొందారండి. ఇంకా మనం ఎవరి దగ్గర తల వంచవలసిన పని లేదు, ఒక్క భగవంతుడి దగ్గర తల వంచితే చాలు. 24 గంటల్లో భార్య, పిల్లలు, సంసారం ఇవన్నీ మునగానాం తేలానాం చేస్తూ ఉన్నా సరే, ఒక్క అరగంట సేపైనా సరే భగవంతుడి యొక్క కథలు విన్నట్లయితే శ్రీహరి యొక్క అనుగ్రహాన్ని పొందుతాం. నష్టప్రాయేషు అభద్రేషు నిత్యం భాగవత సేవయా భగవతి ఉత్తమ శ్లోక భక్తిర్భవతి నైష్ఠకి. మనకి అప్పు తెచ్చుకోకుండా ఉంటాయండి కామక్రోధ లోభమోహ మదమాత్సర్యాలనేటువంటివి అసలు చెప్పకుండానే వచ్చేస్తూ ఉంటాయి. రజస్సు తమస్సు అవన్నీ కూడా తొలగాలి.
ఇవన్నీ కూడా అరిషడ్ వర్గాలు అంటారు. అటువంటి దోషాలన్నీ తొలగింపజేసుకుంటే అప్పుడు నిర్మల స్వరూపంతో సత్తు చిత్తు ఆనంద రూపంతో ఉన్నటువంటి సచ్చిదానంద స్వామి భగవంతుడు మీద బుద్ధి శుద్ధిగా ఉంటే, నిర్మలంగా ఆయన యొక్క నామాన్ని సేవిస్తూ ఉంటే అశుభం అమంగళం అన్నీ కూడా తొలగింపజేసుకోవచ్చు. క్షీయంతే చ అస్య కర్మాణి దృష్ట ఏవ ఆత్మని ఈశ్వరే. విషయం తెలిసిన వారు, పండితులు, వేత్తలు. అంటే మన గురువుగారు ఉన్నారు. గురువుగారు ఏం చేస్తారు? ఉదయం 4 గంటకి నిద్రలేచి స్నానం చేస్తారు, సంధ్యావందనం చేస్తారు. వారి యొక్క దినచర్య ప్రారంభం అవుతుంది. మనం ఇంట్లో ఉంటే 6, 6:30, 7 అయితే కానీ నిద్ర లేవట్లా, స్నానం చేయట్లా. మనం ఏం చేయాలంటే గురువుగారింటికి వెళ్తే గురువుగారితో పాటు మనం కూడా స్నానం చేస్తాం, మన యొక్క దైనందిక రోజు గడుపుతూ ఉంటాం. ఆ విధంగా వేత్తలు, పండితులు, పురాణ ప్రవచనాలు చేసేటువంటి గురువులు ఎవరైతే ఉన్నారో వారిని మనం అనుసరిస్తూ ఉండాలి. ఒక కాళిదాసు గారు చెప్పినట్టుగా అధీతి బోధ ఆచరణ ప్రచారం అంటే గురువుగారు చెప్పింది వినాలి, విన్నది అవగతం అవ్వాలి, దాన్ని ఆచరించాలి, అప్పుడు బయటవాడికి చెప్పాలి. మనం ఏం చేస్తున్నాం? వింటున్నాం, చెబుతున్నాం తప్ప దాన్ని అవగతం చేసుకోవట్లేదు, ఆచరించట్లేదు. పక్కవాడికి సలహాలు మటుకు తప్పకుండా చెబుతున్నాం, మనం ఆచరించట్లేదు. అలా ఆచరించేటువంటి గురువులు చాలామంది ఉన్నారు. వారు ఏ మార్గానికి వెళ్ళారో చూడాలి. ముందు నీ తల్లిదండ్రులు ఏం చేశారు, ఏ దేవతని పూజించారు, మీ కులదేవత ఎవరు? ఈ కాలంలో యూట్యూబ్ ఛానల్లో ఎన్ని చూస్తున్నామో ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చెప్పేస్తూ ఉంటారు. 33 కోట్లు కాదు, అంతకన్నా ఎక్కువ దేవతలు వాటి యొక్క విషయాలన్నీ కూడా చెప్పేస్తున్నారు. కొత్త దేవతలు మనకెందుకు, ఉన్న దేవతలని చక్కగా ఆరాధన చేసుకోవాలి. మన యొక్క ఇంటి కులదేవత ఎవరైతే ఉంటారో, కులము అంటే గృహము అని అర్థం, క్యాస్ట్ కాదండి. అందువల్ల మన పూర్వీకులు ఏ దేవతని పూజించారో ఆ దేవత యొక్క అనుగ్రహాన్ని మనం పొందితే బుద్ధిగా శుద్ధిగా నిర్మలంగా ఉంటుంది, అశుభం అమంగళం తొలగిపోతుంది. క్షీయంతే చ అస్య కర్మాణి దృష్టయేవ ఆత్మని ఈశ్వరే. విషయం తెలిసిన వారు, భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని పొందిన మన పూర్వీకులు ముందున్నారు కదా గురువులు, వాళ్ళు ఎలా ఆచరించారో మనం అలా ఆచరిస్తే సరిపోతుంది. పరమాత్మ లోకంలో అనేక రకాలుగా అవతారాలు ఉన్నాయి అని చెబుతున్నారు. ఎక్కువగా దశావతారాలు అంటాం. Bhagavatam చెబుతోంది ఏకవింశతి అవతారాలు. Bhagavatam చెబుతోంది ఏకవింశతి అవతారాలు అన్నారు. అంశావతారం, అంశాంశావతారం, పౌరుషావతారం, పూర్ణావతారం, పరిపూర్ణావతారం, ఆవేశ అవతారం, అనేక రూపాలు భగవంతుడు ధరిస్తూ ఉంటాడు. భగవంతుని మీద మనకి మనస్సు వారి మీద ధ్యాస కలిగి అర్చించి, పూజించి, దర్శించి, స్మరించి జపిస్తే ఉత్తమ గతులు పొందుతాం.
భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని పొందాలి అంటే అవతారం అంటే అవతరణము. మనం భగవంతుడి దగ్గరికి వెళ్ళలేమండి, భగవంతుడే భక్తుడి దగ్గరికి వస్తాడు. ఒక తండ్రి ఏం చేశాడంటే మామిడి పండ్ల తట్ట పెట్టుకున్నాడు తల మీద, వెళ్తున్నాడు. పక్కన పిల్లవాడు ఉన్నాడు. నాన్న నాకు మామిడి పండు కావాలి అన్నాడు. అంటే ఆ తట్ట కింద పెట్టాడు, వాడికి కావాల్సింది తీసుకున్నాడు. ఆ విధంగానే 33 కోట్ల దేవతలలో భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని పొందటానికి ఒకడికి రాముడి మీద ప్రేమ, ఇంకొకడికి కృష్ణుడి మీద ప్రేమ. ఆ విధంగా అవతారాలు ఆ విధంగా వచ్చాయి. అవతారం అంటే అవతరణము. మనం దేవుడి దగ్గరికి వెళ్ళలేము కాబట్టి అవి మన దగ్గరికి వచ్చినట్టుగా, పిల్లవాడు ఎత్తుకొని ఆ యొక్క మామిడి పండ్లు తీసుకోలేడు కాబట్టి ఆ తట్ట కింద పెడితే వాడికి కావాల్సింది తీసుకుంటాడు. పరమేశ్వరుడు దివ్య చైతన్య రూపంతో, వైభవంతో, చిద్రూపంతో, విలాసంగా, వికాసంగా, జ్ఞానంతో లోకాన్ని రక్షించడానికి అనేక అవతారాలు. ఎందుకండి అవతారాలు? రాక్షస సంహారం చేయటానికి, దుష్ట శిక్షణ శిష్ట రక్షణ అన్నమాట. జీవులను వృద్ధింపజేయటానికి, వృద్ధి కలిగింపజేయటానికి, భక్తులను ఆనందింపజేయటానికి, భక్తులను రక్షింపజేయటానికి భవిష్యత్తులో వచ్చే అవతారాలన్నీ కూడా Bhagavatam లో ఏకవింశతి అవతారాలు చెప్పారు. ఒక జామకాయ తీసుకోండి, ఒకటే కాయ, దానిలో ఎన్ని గింజలు ఉన్నాయో ఆ విధంగా అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు భగవంతుడు శ్రీకృష్ణస్వామి వారు యశోదా కుమారుడు తన ఒడిలో ఉన్నప్పుడు కృష్ణుడు ఆవలించాడు, నోరంతా పెద్దగా పెట్టాడు, ఆవలించాడు. లోపల ఉన్నటువంటి బ్రహ్మాండ అన్నీ కూడా ఆ యశోద ఉన్నది, తర్వాత నందుడు ఉన్నాడు, ఆ గ్రామం ఉంది, అన్ని పర్వతాలు, వృక్షాలు, ఇవన్నీ కూడా సముద్రాలు, నదులన్నీ కనబడ్డాయి. అంటే ఇక్కడ మనం చెప్పటం భగవంతుడు ఒక్కడే అయినా ఆయనకి అనేక అవతారాలు. జామకాయ ఒకటి అయినా లోపల ఎన్ని గింజలు ఉన్నాయో అన్నిటికీ ఒకటే ఆధారభూతమైనటువంటిది జామకాయ, పెద్దది. ఆ విధంగా అనేక అవతారాలు భగవంతుడిచ్చిన కృష్ణస్తు భగవాన్, భగవంతుడు కృష్ణుడు ఒక్కరే దేవుడు. అందుకనే దశావతారాలు మనకున్నాయండి. ఈ దశావతారాలు రామో రామశ్చ రామశ్చ అంటారు, రామో రామశ్చ కృష్ణశ్చ అంటారు. మత్స్యావతారం, మత్స్య కూర్మ వరాహ నారసింహ వామన రామ పరశురామ, కొన్ని కొన్ని చోట్ల బలరామ అంటారు, కొన్ని చోట్ల శ్రీకృష్ణస్వామి వారిని చెబుతారు, కల్కి రూపంలో ఉంటారు. ఈ విధంగా మొత్తం మనకి అవతారాలు చెప్పేటప్పుడు కృష్ణుడు కూడా ఆయన నామాన్ని ఆయన రూపాన్ని కొంతమంది పెడతారు, పెట్టరు. పెట్టినా పెట్టకపోయినా భగవంతుడు ఒక్కడే అనేటువంటిది మనం తెలుసుకోవాలి. కృష్ణాయ యాదవేంద్రాయ జ్ఞానముద్రాయ యోగినే నాథాయ రుక్మిణీశాయ నమో వేదాంత వేదినే అంటూ నమస్కారం చేశారు.